ఇప్పుడు చెప్పండి స్లోగన్స్.
ఇప్పుడు స్లోగన్స్ ఇవ్వండి.
స్లోగన్ చెప్పండి మనోళ్ళు. కుమార్ గారు.
ఎస్వి రంగారావు వెంటనే, ఎస్వి రంగారావు వెంటనే, ఎస్వి రంగారావు వెంటనే. జోహార్ ఎస్వీఆర్, జోహార్ ఎస్వీఆర్, జోహార్ ఎస్వీఆర్.
ఎస్వి రంగారావు గారికి వెంటనే, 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 ఎస్వి రంగారావు గారికి వెంటనే. జోహార్ ఎస్వీఆర్. విశ్వనట చక్రవర్తి శ్రీ ఎస్వి రంగారావు గారి 107వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నాకా శ్రీనివాసరావు గారికి, అలాగే శ్రీకృష్ణదేవరాయల సంఘం సభ్యులకి, రంగా గారి అభిమానులకి, మెగా అభిమానులకి, మా ఎస్వీఆర్ సేవా సంఘం అభిమానులందరికీ కూడా స్వాగతం, ధన్యవాదాలు. ఈరోజు ఎస్వి రంగారావు గారికి నివాళులు అర్పించడం చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఈ సందర్భంగా ఒక ముఖ్యమైన విషయం, ప్రతి సంవత్సరం మేము మొరపెట్టుకునేదే ఒక విషయం మేము చెప్పదలుచుకున్నాం. అదే ఈ మన దేశ ప్రధానమంత్రి గారు ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జాతీయ అవార్డులు కానీ పద్మ అవార్డులు కానీ ఎంతో నీతివంతంగా అర్హులందరికీ కూడా దక్కుతున్నాయని చెప్పేసి ప్రజలందరూ భావిస్తున్నారు. అలాగే ఎస్వి రంగారావు గారికి 1964లోనే నర్తనశాల సినిమాకి మూడవ ఆఫ్రో ఏషియన్ ఫిలిం ఫెస్టివల్కి ఆయనకి ఉత్తమ నటుడు అవార్డు 60 సంవత్సరాల క్రితమే వచ్చింది. అంతర్జాతీయ అవార్డు వచ్చిన మొదటి వ్యక్తిగా ఎస్వి రంగారావు గారు ఆ రోజే కొనియాడబడ్డారు. ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎస్వి రంగారావు గారిని సముచిత రీతిలో గౌరవించలేదని చెప్పేసి తెలుగు రాష్ట్రమే కాదు దక్షిణ భారతదేశంలో అందరికీ కూడా ఒక బాధ అనేది ప్రతి వ్యక్తికి ఉంది, ప్రతి అభిమానికి ఉంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారికి మా సంఘం తరపునే, తెలుగు ప్రజల తరపునే నేను నమస్కరించి ప్రాధేయపడుతున్నాను. ఎస్వి రంగారావు గారికి భారతరత్న అవార్డు ఇచ్చి ఆయన్ని గౌరవించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.